అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో రెండు ఎకరాల ఎనిమిది సెంట్లు కేవలం తొంభై నాలుగు లక్షల రీజనబుల్ ప్రైస్కి చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట అండి. ఇలాంటి మంచి ప్రాపర్టీల కోసం మీరు చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, కంకిపాడు నుంచి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో కందనపాడులో ఓపెన్ అగ్రికల్చర్ ల్యాండ్ రెండు ఎకరాల ఎనిమిది సెంట్ల అర్బన్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చిందండి. ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సౌత్ ఈస్ట్ అండి. సౌత్ వైపు పంట కాలువ వస్తుందండి. అలాగే ఈస్ట్ వైపున మెయిన్ రోడ్ అయితే వస్తుందండి. ఇక్కడ చూసుకుంటే డొంక రోడ్డు కూడా వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఈ ల్యాండే మనకు సేల్కి వచ్చింది. రెండు ఎకరాల ఎనిమిది సెంట్ల ల్యాండ్ అండి. మొత్తం తొంభై నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇది మనకి మణికొండకి కందనపాడుకి మధ్యలో వస్తుందండి. అలాగే పునాదిపాడికి నుంచి కూడా ఈ ప్రాపర్టీకి వెళ్ళవచ్చండి మనం. ఈ ప్రాపర్టీ గజాలలో రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవచ్చండి. సో తక్కువ బడ్జెట్లో అగ్రికల్చర్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఈ ఆఫర్ని అసలు మిస్ చేసుకోమాకండి. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.